రోడ్డు ప్రమాదాలను నిర్మూలించాలనే లక్ష్యంతో ద్విచక్ర వాహనం నడిపే ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని కోరుతూ అనకాపల్లి జిల్లా నక్కలపల్లిలో పోలీసులు అవగాహన ర్యాలీ నిర్వహించారు. నర్సీపట్నం డీఎస్పీ పోతిరెడ్డి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పోలీసులు వివిధ వర్గాల ప్రజలతో కలిసి బైక్ ర్యాలీ నిర్వహించారు. నక్కపల్లి Police స్టేషన్ కార్యాలయం నుంచి ఈ ర్యాలీని ప్రారంభించి ఎస్ రాయవరం మండలం అడ్డరోడ్డు వరకు ప్రయాణించి అక్కడి నుండి నక్కపల్లి మండలం వెదుళ్లపాలెం జంక్షన్ వరకు వెళ్లారు.
ఈ రోజున నక్కపల్లి ఆ, Police స్టేషన్ ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో నక్కపల్లి ఆ, Police సిబ్బంది మరియు ప్రజలు సహకారంతో మరియు మా జిఎంఎస్ఎస్ మహిళా పోలీసుల సహకారంతో హెల్మెట్ ధారణపై అవగాహన కార్యక్రమంగా ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. నక్కపల్లి Police స్టేషన్ దగ్గర నుంచి అడ్డు రోడ్ జంక్షన్, అట్లాగే వెదురువలస జంక్షన్ వరకు కూడా ఆ, ర్యాలీగా ఆ, ర్యాలీ చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ రోజున రోడ్ యాక్సిడెంట్స్ తీసుకుంటే టూ వీలర్ యాక్సిడెంట్స్ లో ఎవరైతే హెల్మెట్ ధరించలేదో ఆ, వారు ఈ ప్రమాదంలో ఎక్కువగా ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉంది. ఈ మన ఫిగర్స్ అన్ని కూడా చూస్తుంటే ఆల్మోస్ట్ నైన్టీ పర్సెంట్ యాక్సిడెంట్స్ అన్ని కూడాను టూ వీలర్ యాక్సిడెంట్స్ లో అవి ఫ్యాటల్ గా మారుతున్నాయి. అంటే కేవలం ఆ రైడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు హెల్మెట్స్ ధరించకపోవడం వల్ల. అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు దుష్యంత్ సింహ ఐపీఎస్ గారు తాలూకా ఉత్తర్వుల మేరకు ఈ అవగాహన సదస్సులు ప్రతి Police స్టేషన్ లిమిట్స్ లో కూడా మేము చేస్తున్నాము. ఈ ర్యాలీలు అన్నది ముందుగా బ్యానర్స్ అవి పెట్టి వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ ర్యాలీలు పెట్టి అందరూ లోకల్ పీపుల్ సహకారంతో ర్యాలీలు కూడా నిర్వహిస్తూ ఆ, ఈ అవగాహన కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాము. ఆ, అయితే ఈ హెల్మెట్ అన్నది ఆ, you- use చేయాలి అన్నది కోర్టు తాలూకా డైరెక్షన్స్ కూడా ఉన్నాయండి. ఆ, హైకోర్టు కూడా కామెంట్ చేస్తుంది, తెలుగు రాష్ట్రాల్లో ఆ, హెల్మెట్ వినియోగం కూడా తక్కువగా ఉంది అని చెప్పేసి. దాని మీద ఈవెన్ న్యాయవాదులు కూడా, న్యాయమూర్తులు, న్యాయవాదులు కూడా ఈ సదస్సులు పెట్టి హెల్మెట్ వినియోగం మీద అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈ రోజు ఈ కార్యక్రమం ఆ, నిర్వహించడం జరిగింది. అందరూ కూడా పర్టికులర్ గా ఈ నేషనల్ హైవే ఏదైతే ఉందో, నేషనల్ హైవేలో ట్రావెల్ చేసేటప్పుడు బాగా వెహికల్స్ స్పీడ్ గా ట్రావెల్ చేయడం, యాక్సిడెంట్స్ గురవడం జరుగుతుంది. అందుకోసం అని చెప్పేసి కంపల్సరీగా ప్రతి వాళ్ళు కూడా హెల్మెట్ వినియోగించాలని, బైక్ రైడరే కాకుండా పిలియన్ రైడర్ కూడా, వెనకాల కూర్చున్న వ్యక్తులు కూడా ఆ, హెల్మెట్ వినియోగించాలని చెప్పేసి మీ అందరికీ కూడా, ఆ, ప్రజలందరికీ కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.